సిపిఎం ఇరవై ఆరవ జిల్లా మహాసభలు బుట్టాయిగూడెం మండల కేంద్రంలో ఈ నెల పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీలలో ఘనంగా నిర్వహించారు. ముగింపు సమావేశంలో రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు
మంతెన సీతారాం, వి ఉమామహేశ్వరరావుల సారథ్యంలో జిల్లా నూతన కార్యదర్శి వర్గ కమిటీని ఎన్నుకున్నట్లుగా రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు మంతెన సీతారాం మీడియాతో సమావేశంలో తెలియపరిచారు. ఈ సందర్భంగా రాష్ట్ర నాయకులు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న విధానాలు ప్రజా వ్యతిరేకంగా ఉన్నాయని, భారత రాజ్యాంగాన్ని సవాళ్లు చేసేటటువంటి పద్ధతులు భారతదేశ ప్రజానికానికి అత్యంత ప్రమాదకరమైన పరిణామమన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఆరు నెలల కాలంలో వారు ఏమి వాగ్దానాలు చేశారో ఆ వాగ్దానాలు అమలు పరచడంలో వెనుకబడి ఉన్నారని, ప్రత్యేక హోదా కోసం ప్రయత్నాలు లేవు, ఇరవై రెండు మంది కేంద్ర సభ్యులు కేంద్రానికి ఆక్సిజన్ ఇస్తూ కూడా మన రాష్ట్రానికి కావాల్సినటువంటి ప్రత్యేక హోదాను తెచ్చుకోకపోవడం అసమర్థతేనని ఆరోపించారు. పోలవరం ప్రాజెక్టు నిర్మించడానికి త్యాగం చేసినటువంటి ప్రజలను నీటిలో ముంచారని, వారిని పునరావాసం కల్పించడానికి are and are package ఇవ్వడానికి ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు అవసరమని, అధికారంలోకి వచ్చే ముందు చంద్రబాబు విద్యుత్ ఛార్జీలను నియంత్రిస్తామని, ఇప్పుడు సర్ఛార్జీలు, ట్రూఅప్ ఛార్జీల పేరుతో ప్రజలను దోచుకుంటున్నారని దుయ్యబట్టారు. విద్యుత్ ఛార్జీల పెంపుదల నిరసిస్తూ ప్రజా సమస్యలపై పోరాడదామని ప్రభుత్వానికి హెచ్చరించారు.
ప్రతి జిల్లాలో ఉన్న అక్కడ పార్టీ సభ్యులు వాళ్ళ ప్రాతిపదిక మీద కింద మండలాల్లో ఎన్నిక జరిగి ఆ ఎన్నికైన ప్రతినిధులు ఇక్కడికి వస్తారు. వీళ్ళందరూ కలిపి రెండు రోజులు జిల్లా ఉద్యమాన్ని మూడు సంవత్సరాల జరిగే ఉద్యమాన్ని సమీక్ష చేసి ఆ తర్వాత రా రానున్న కాలానికి ప్రణాళిక రూపొందించి చేస్తారు. తర్వాత ఈ ప్రణాళికని ఈ కర్తవ్యాలను అమలు జరిపే దానికోసం నూతన నాయకత్వం రానున్న మూడు సంవత్సరాలకి సరిపడి ప్రజాస్వామిక పద్ధతిలో మేము ఎన్నిక జరుపుతాం. దీనికి నామినేషన్ ఉండదు. మేమిద్దరం పరిశీలకులు తప్పితే మేము ఇక్కడ కమిటీని సూచించడం, సెక్రటరీని సూచించడం, సెక్రటరీ సభ్యులు ఎవరిని సూచించే అధికారం మాకేం లేదు. మేము పరిశీలకులే. అంటే మా నిబంధనలు ఖచ్చితంగా వీళ్ళు అమలు జరుపుతున్నారో లేదా అనేది ఆ నిబంధనలు చెప్పి ఆ సూచనలు మార్గదర్శనం చేసేవాళ్ళని తప్పితే ఇతర రాజకీయ పార్టీలాగా పైన సీల్డ్ కవర్లోని పైనుంచి నామినేట్ చేయడం ఇలాంటి పద్ధతి సిపిఎం పార్టీకి ఉండదు. దీంట్లో మీ అందరికీ మేము ఉత్సాహంగా సంతోషంగా చెప్పే అనౌన్స్మెంట్ అంటే.
ఎదుర్కోండి, ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని, సెక్యులరిజాన్ని కాపాడండి అనేటటువంటి పిలుపు ఈ మహాసభ జిల్లా ప్రజానీకానికి ఇస్తుంది. రెండో అంశం, ఈరోజు జిల్లాలో మన ఇక్కడి నుంచి చూసిన లేదా రాష్ట్రం అధికారంలో ఉన్నటువంటిది కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం, janasena, party మూడు కలిసి ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి ఈ ఆరు నెలల కాలంలో వాళ్ళు వ్యవహరించినటువంటి తీరు, ఏ వాగ్దానాలు అయితే చేశారో ఆ వాగ్దానాలు అమలు జరపటంలో ఇంకా వెనకబడే ఉన్నారు. కొన్ని విషయాల్లో వైఫల్యం చెందారు.
ఈ మాట ఎందుకు ఉపయోగించాల్సి వస్తుందనంటే, ప్రత్యేక హోదా కోసం ప్రయత్నాలు లేవు, విభజన చట్టంలో హామీల అమలు కోసం కేంద్రం నుండి ఒత్తిడి తీసుకొచ్చే అవకాశం లేదు. అంటే ఈరోజు ఇరవై రెండు మంది పార్లమెంటు సభ్యులు కేంద్రానికి ఆక్సిజన్ ఇస్తూ కూడా మన రాష్ట్రానికి కావాల్సినటువంటిది తెచ్చుకోలేకపోవటం సమర్థత, అసమర్థత. ఇప్పుడు ఒప్పందాన్ని మీరు రద్దు చేయండి. ఈ ఆంధ్రప్రదేశ్ని అదాని ప్రదేశ్గా మార్చగలుగుతారా? లేకపోతే ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క హక్కుగా ఏంటంటే ఈరోజు మీరు పరిపాలించదలిచారా? ఇది ఈరోజు మీ ముందున్నటువంటి ప్రశ్న. అందుకనే అదానికి కట్టబెట్టడానికి పూనుకుంటే కేంద్రం కూడా నోరిప్పట్ల. దాని గురించి పార్లమెంటులో చర్చ జరిగితే ప్రతిపక్షాల గొంతు నొక్కుతున్నారు తప్ప కనీసమైన రీతిగా పార్లమెంట్లో జాయింట్ పార్లమెంటరీ కమిటీ ఏర్పాటు చేయమంటే మోడీ గారు నోరిప్పట్ల. అంత ప్రేమ ఏంటంటే అదాని మీద? ఇన్ని కోట్ల మంది ప్రజలకు సంబంధించిన గౌరవ ప్రతిష్టల్ని అంతర్జాతీయంగా తాకట్టు పెడితే అంతర్జాతీయంగా వాళ్ళు తీవ్రమైనటువంటి రీతిగా మనల్ని గౌరవానికి భంగకరంగా వ్యవహరిస్తుంటే వాళ్ళ మీద కేసు పెడితే వాళ్ళ గురించి, క్రిమినల్ గురించి ఆలోచించాల్సినటువంటి అవసరం ఏముంది? కాబట్టి ఏంటంటే ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కూడా అదానీని కాపాడడానికే పూనుకుంటున్నాయి, రాష్ట్ర ప్రజల్ని దోచుకోవడానికి పూనుకుంటున్నాయి. దీన్ని మాత్రం మార్క్సిస్ట్ పార్టీ సహించదు. మొత్తం ప్రజానీకానికి విజ్ఞప్తి చేయదలిచాం.